Hi friends, welcome back to my channel Rajesh Tech Zone. మనం ఈరోజు ఈ వీడియోలో మొబైల్స్ లో అండ్ ల్యాప్టాప్స్ లో యూజ్ చేసే RAM గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. మన ఫోన్ లేదా ల్యాప్టాప్ లో RAM అని వింటుంటాం, కానీ ఇది నిజంగా ఏం చేస్తుంది, RAM లేకపోతే డివైస్ ఎలా పనిచేస్తుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. RAM అంటే ర్యాండమ్ యాక్సెస్ మెమరీ. ఇది ఒక temporary memory. మనం ఏమైనా యాప్ అనేది ఓపెన్ చేస్తే ఆ యాప్ కి సంబంధించిన డేటా అనేది RAM లోకి వెళ్తుంది. అప్పుడు RAM అనేది సిపియుకి ఇమీడియట్ గా ఆ డేటాని సప్లై చేస్తుంది. మనం ఒకేసారి చాలా యాప్స్ వాడితే RAM దాని స్పీడ్ తో చాలా ఫాస్ట్ గా అనేది పనిచేస్తుంది. RAM తక్కువ ఉంటే ఫోన్ గానీ ల్యాప్టాప్ గానీ చాలా స్లో అవుతాయి అన్నమాట. అప్పుడు యాప్స్ కూడా ఆటోమేటిక్ గా క్లోజ్ అవుతాయి. RAM లో చాలా రకాలు ఉన్నాయి. మొబైల్స్ లో అయితే మనకి LPDDR4X, LPDDR5X అనే అంటాం. అదే ల్యాప్టాప్స్ లో అయితే DDR3, DDR4, DDR5 అని చెప్పి మనం పిలుస్తాం. ఇప్పుడు లేటెస్ట్ అయితే మొబైల్స్ లో వచ్చి LPDDR5X అంటాం, ల్యాప్టాప్స్ లో అయితే DDR5. ఇవి ఏంటంటే చాలా ఎక్కువ స్పీడ్ గా ఉంటాయి, పవర్ కన్జ్యూమ్ అనేది చాలా తక్కువ తీసుకుంటుంది. ఇప్పుడు మనం యూస్ చేసే మొబైల్స్కి అట్లీస్ట్ 8 GB RAM ఉంటే సరిపోతుంది. అది బేసిక్ యూజర్స్కి, మల్టీ టాస్కింగ్ యూజర్స్కి అయితే. అదే హెవీ యూజర్స్కి అయితే 12 GB RAM, 16 GB RAM అనేది మ్యాండేటరీ. అండ్ ఆల్సో మనకి ల్యాప్టాప్లో కూడా బేసిక్ యూజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 8 GB RAM అనేది సరిపోతుంది. కానీ హెవీ యూజర్స్ మల్టీ టాస్కింగ్ ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళకైతే 16 GB RAM, 32 GB RAM ఉంటే చాలా బెటర్. RAM అంటే ఒక టెంపరీ మెమరీ, కానీ డివైస్ స్పీడ్కి ఇది చాలా హార్ట్ లాగా పనిచేస్తుంది. కాబట్టి మనం కొత్త ఫోను లేదా ల్యాప్టాప్ తీసుకునేటప్పుడు RAM ఎంత ఉందో చూసుకోవడం అనేది చాలా ముఖ్యం ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో సంబంధించిన ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి టెక్ వీడియోస్ని మీరు మిస్ కాకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, please support my channel.